Hey guys, welcome back to Fair Apple. So today వీడియోలో మనం షేర్ చేసుకోబోతుంది స్కిన్ బ్లాక్గా లేదంటే డర్టీగా అండ్ ట్యాన్గా అండ్ డ్రై అయిపోవడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మీ ఫుల్ బాడీ తెల్లగా చేసుకోవాలి అంటే మంచి గ్లోయింగ్, షైన్ అండ్ వైటనింగ్ కావాలి అనుకుంటే సో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ రెమెడీ అయితే ఉంది. ఈ రెమెడీ యూస్ చేసి మీరు బ్రైటనింగ్ అవ్వచ్చు, వైటనింగ్ అవ్వచ్చు, గ్లోయింగ్ అవుతుంది, స్కిన్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను చూపించబోతున్నాను. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఫుల్ క్లారిటీగా వస్తుంది. మనకు ఒక కామెంట్ వచ్చింది యాక్చువల్లీ, body whitening lotion చూపించండి అని చెప్పి, బాడీ లోషన్ చూపించమని చెప్పేసి. సో బాడీ లోషన్ చూపించకపోయినా మీకు మంచి యూస్ఫుల్ గ్లోయింగ్ జెల్ చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. So let's get into video.
Guys, and first ingredient చూసుకున్నట్లయితే గ్లిజరిన్. ఇది వెజిటేబుల్ గ్లిజరిన్. ఈ గ్లిజరిన్ యూస్ చేస్తే మన skin smooth and shine and moisturizing అయితే అవుతుందన్నమాట. పర్టికులర్గా మనకి దీని మీద మెన్షన్ చేసి ఉంటుంది వెజిటేబుల్ గ్లిజరిన్. ఇది ఇది ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది మీకు. నేను కూడా అక్కడే పర్చేస్ చేసాను, మీకు కూడా కావాలి అంటే పర్చేస్ చేసుకోండి. సో అండ్ ఈ గ్లిజరిన్ తీ తీసుకొని మనము ఏంటి అంటే గ్లిజరిన్ డైరెక్ట్గా యూస్ చేయడం కంటే ఎందులో మిక్స్ చేసుకొని వాడితేనే బాగుంటుంది నా ఒపీనియన్ అయితే. బట్ కానీ బాటిల్ మీద మనకి డైరెక్ట్గా కూడా యూస్ చేయొచ్చు, అంత న్యాచురల్ జీరో కెమికల్ అని చెప్పి మెన్షన్ చేశారు కాబట్టి. అండ్ మీరు యూస్ చేయాలనుకుంటే వింటర్స్లో బెస్ట్ ఈ సీజన్స్ కంటే కూడా. And next ingredient jojoba oil. So ఇది ఖచ్చితంగా కాస్మోటిక్స్ ప్రొడక్ట్స్లో ఖచ్చితంగా మిక్స్ అయితే అవుతుంది. అండ్ మన అరోమా కేర్ ట్రిపుల్ వైటనింగ్ క్రీమ్లో కూడా వన్ ఆఫ్ the ingredient అనమాట. అలోవెరా జెల్, కుంకుమాది తైలము అండ్ వైటనింగ్ క్యాప్సూల్స్. ఇది ఖచ్చితంగా కీ ఇంగ్రీడియంట్ వైటనింగ్ చేసుకోవడానికి, గ్లో అవ్వడానికి ఖచ్చితంగా మనం యూస్ చేసుకోవాలి. అండ్ లోషన్స్లో షియా బటర్స్ యూస్ చేస్తే బాగుంటుంది. బట్ కాకపోతే ఇక్కడ మన గ్లిజరిన్ డెప్త్గా మాయిశ్చరైజింగ్ ఇస్తుంది కాబట్టి మనం దాన్ని స్కిప్ చేసాము. ఇది వైటమిన్ ఈ క్యాప్సుల్. నా దగ్గర వైటమిన్ ఈ ఆయిల్ ఉంది, నేను ఇది యూస్ చేస్తాను. మీకు వైటమిన్ ఈ క్యాప్సుల్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి నేను అది చూపించాను అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. గోయ్స్ అండ్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక నీట్గా ఉన్న బౌల్ తీసుకుందాము. ఎలాంటి తడి లేకుండా చూసుకోవాలి. అండ్ ఇది వన్ ఇయర్ వరకు మనకి స్టోర్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. అండ్ తడి కానీ అలా వాటర్ కానీ ఏదైనా పడింది అంటే మాత్రం మనకి ఇది ఫంగస్ లాగా ఫామ్ అయ్యి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నీట్గా ఉన్న బౌల్ తీసుకొని అలోవెరా జెల్ని వేసుకుందాము. అండ్ తర్వాత వచ్చేసేసి మనము గ్లిజరిన్ని వేసుకోవాలి. అలోవెరా జెల్ అనేది కంప్లీట్గా మనము ఏంటి అంటే స్కిన్ అండ్ హెయిర్కి యూస్ చేసేది మంచి బ్రాండ్ తీసుకోండి. నేను బోరోప్లస్ తీసుకున్నాను, మీరు ఇష్టమైన బ్రాండ్ తీసుకోవచ్చు. సో అండ్ గ్లిజరిన్ని యూస్ చేద్దాము. గ్లిజరిన్ అనేది మరీ హెవీగా తీసుకుంటే కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది అనమాట.
సో ఎక్కువ ఆయిలీగా ఉండకూడదు అంటే కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఈ జెల్ని మనం ఫేస్కి యూజ్ చేయకూడదు, ఓన్లీ ఫర్ బాడీకి మాత్రమే నేను చెప్తుంది. ఇక్కడ కీ ఇంగ్రీడియంట్ వచ్చేసేసి వైటమిన్ క్యాప్సూల్స్. సో వీటిని నేను ఫోర్ తీసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను తీసుకున్న దానికి ఫోర్ సరిపోతాయి. ఇదేంటి అంటే మనకి వైట్నింగ్ ఇస్తుంది అనమాట స్కిన్ని. సో నేను ఫేషియల్స్లో కూడా దీన్ని మిక్స్ చేసి చేస్తూ ఉంటాను, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అండ్ దీన్ని డైరెక్ట్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు స్కిన్ పైన. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు అండ్ ఎలాంటి హార్మ్ఫుల్ కూడా ఉండదు. వెరీ సేఫ్ అండ్ మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ కూడా ఉంటుంది. సో అందుకని నేను వీటిని ఫోర్ తీసుకున్నాను. గ్లిజరిన్ వేసాం కదా, దానివల్ల ఏంటంటే పోర్సెస్ అనేవి మనకి ఓపెన్ అవుతాయి. ఈ వైటనింగ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి క్యాప్సూల్స్ వేసుకుంటున్నాం కాబట్టి వైట్నింగ్ అనేది చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. గ్లోయింగ్ అండ్ whitening అండ్ గ్లోసీగా మన బాడీ స్మూత్ అవుతుంది. సో అండ్ డేలో కూడా యూస్ చేశారు అంటే ఇంకా షైన్ అవుతూ మీ స్కిన్ కనిపిస్తుంది అనమాట. సో దీన్ని మనము రెగ్యులర్గా యూస్ చేస్తేనే మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇది మనకి స్టోర్ కూడా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. రూమ్ టెంపరేచర్లో మనకి ఎన్ని డేస్ అయినా స్టోర్ ఉంటుంది. ఇప్పుడు నేను యూస్ చేసిన ఫోర్ క్యాప్సూల్స్ కూడా మనము ఫేషియల్స్లో కూడా చేసుకోవచ్చు. ఫేషియల్ చేసేటప్పుడు ఒక క్యాప్సూల్ని కట్ చేసి వేసుకొని, క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్లో వేసుకొని మనం మసాజ్ అనేది చేసుకున్నట్లయితే గ్లో వస్తుంది. మీరు నా దగ్గర రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు కదా కిట్స్, అలాంటప్పుడు కూడా ఈ క్యాప్సూల్ని మనం యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జొజోబా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఈ జొజోబా ఆయిల్ అనేది ఏంటి అంటే మన స్కిన్ చాలా మాయిశ్చరైజింగ్ అయ్యి గ్లో కనిపిస్తుంది, షైన్ అవుతుంది అండ్ మంచి ఇంగ్రీడియంట్ అనమాట. ఏ కాస్మెటిక్ క్రీమ్స్లోనైనా ఉంటుంది ఈ జొజోబా ఆయిల్ అనేది. So very important ingredient. So దీన్ని స్కిప్ చేయకుండా ఉంటేనే బెస్ట్. ప్రాపర్గా మంచి రిజల్ట్ రావాలి అంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. అండ్ లేదు ఈ క్యాప్సూల్స్తో కొంచెం బ్రైట్నింగ్ వస్తే చాలు అనుకున్నా సరే వీటిని స్కిప్ చేయండి మీ దగ్గర లేకపోతే. అండ్ గోయ్స్, మనకి జెల్ మంచి స్మెల్ రావడం కోసం ఇక్కడ నేను లావెండర్ తీసుకున్నాను, ఎసెన్షియల్ ఆయిల్ని. సో ఈ ఆయిల్ని కొంచెం వేసుకుందాము. అండ్ ఇది ఆప్షనల్, అలోవెరా జెల్ నుంచి కూడా మంచి స్మెల్లే వస్తుంది కాబట్టి మీ దగ్గర ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ ఉంటే వేసుకోండి. ఇక్కడ వచ్చేసేసి నేను కుంకుమాది తైలంని యూస్ చేస్తున్నా. బ్రైటనింగ్కి ఇది కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు బాడీ అంతా గ్లో రావడానికి ఈ కుంకుమాది తైలం చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకే నేను దీన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇది వేసుకోవడం వల్ల మంచి కలర్ అనేది కూడా ఫామ్ అవుతుంది ఈ జెల్ వచ్చేసి. మోస్ట్లీ మనము గ్లోయింగ్ అండ్ whitening రావడానికి ఆల్ ఇంగ్రీడియంట్స్ని మంచిగా తీసుకున్నాము. ఒకసారి దీన్ని కంప్లీట్గా మిక్స్ చేసుకుంటే ఒక మంచి క్రీమీ టెక్స్చర్లో ఫామ్ అవుతుంది.
సో ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా ఈజీగా మనకి మిక్స్ అయిపోతుంది, ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఎలాంటి బ్లెండర్స్ కూడా అవసరం లేదు. జస్ట్ ఒక స్పూన్తో ఇలా మనం తిప్పినట్లయితే క్రీమీ టెక్స్చర్ అనేది సింపుల్గా ఫామ్ అయిపోతుంది. చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇలా మనము మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం డార్క్గా ఉంది కదా, సో ఇలా ఉండకుండా ఉండడం కోసం కొంచెం రోజ్ వాటర్ని యూస్ చేసుకుంటే మనం బాడీకి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్కి ఈజీగా ఉంటుంది అనమాట. చక్కగా మూవ్ ఆన్ అవుతుంది మన బాడీ మీద యూస్ చేయడానికి. ఈ జెల్ అనేది కొంచెం టైట్గా ఉంటే ఫేస్కి సూటబుల్ అవుతుంది, కానీ బాడీకి సెట్ అవ్వదు కాబట్టి కొంచెం రోజ్ వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వేసాను, బట్ నా దగ్గర క్లిప్పింగ్ అనేది మిక్స్ అయింది, సో అందుకని చెప్పి నేను చూపించలేకపోయాను. బట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ వేసుకోండి. అప్పుడు మనకి ఏంటి అంటే కొంచెం నీట్గా వస్తుంది అనమాట లోషన్ అనేది. అది కంప్లీట్లీ ఆప్షనల్, మీరు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు మేము డైరెక్ట్గా యూస్ చేసుకుంటాము అన్న యూస్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి రోజ్ వాటర్ పడదు, ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. బట్ వేసుకుంటే మనకి ఇలా కొంచెం లూజ్గా వస్తుంది అండ్ మనం అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఫైనలీ మన లోషన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ బాడీ గ్లోయింగ్ జెల్ని ఖచ్చితంగా యూస్ చేయండి, మీ స్కిన్ అనేది బ్రైట్ అవుతుంది అండ్ అంతేకాకుండా smooth and glossy and moisturizing అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ కొంతమందికి యాంటీ ఏజింగ్ అనేది త్వరగా ఫామ్ అవుతుంది కదా, ఇలా హ్యాండ్స్కి కూడా టైటనింగ్ కావాలి అనుకుంటే అది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్లీ నేను వీడియో అనేది మీకోసం చేసి ఖచ్చితంగా పెడతాను. సో మన ఫైనలీ మనకి రిజల్ట్ అనేది ఇలా అయితే వచ్చింది. ఇది అప్లై చేసినప్పుడు స్కిన్ కూడా చాలా అంటే చాలా బ్రైట్ అండ్ స్మూత్ అవుతుంది. సో ఇది ఓవర్ నైట్ ఉంచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బాత్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్లీ మనకైతే ఇలా ఉంది. ఇప్పుడు నేను ఇది ఫిల్లింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను సేలింగ్ పర్పస్ కాబట్టి నేను ఇది బౌల్లో వేసుకుంటున్నాను. మీరు మీ దగ్గర ఏదైనా పాతది మీరు వాడిన క్రీమ్స్ ఏవైనా ఉన్నా ఆ బాక్సెస్ ఉన్న వాటిలో మీరు ఫిల్ ఫిల్ చేసుకోండి. బట్ ఇది ప్లాస్టిక్ కంటైనర్లో చేసుకుంటే బెస్ట్ అనమాట. ఆర్ లేదు అంటే గ్లాస్ జార్ అయినా తీసుకోవచ్చు, అందులో అయినా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ప్రాపర్గా ఫిల్ చేసుకుంటున్నాను. అండ్ ఇది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకొని యూస్ చేయొచ్చు. లేదు మేము ప్రిపేర్ చేసుకుంటాము అన్న చేసుకోండి, your choice. And guys, and మన ఫస్ట్ అండ్ సెకండ్ ఛానల్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను లింక్స్ అనేది, ఒకసారి వెళ్ళి అక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ అనేది కామన్గా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి, మీరు హ్యాపీగా చూడొచ్చు అనమాట. సో నాకు వన్ బాటిల్ అయితే అయింది. సో అండ్ చాలా సింపుల్ అండ్ ఈజీగా ఈ గ్లోయింగ్ జెల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇది మెన్ అండ్ ఉమెన్ యూస్ చేసుకోవచ్చు అండ్ కిడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మనం ఎలాంటి కెమికల్స్ వాడలేదు, ఎలాంటి హార్మ్ఫుల్స్ లేవు అండ్ ప్రిజర్వేటివ్ కూడా లేదు, ఏది లేకుండానే చాలా నీట్గా చేసేసుకున్నాము. అండ్ స్టోర్ ఉంటుంది, సో మనకి అదొకటి మంచి అడ్వాంటేజ్ అనమాట. హ్యాపీగా దీన్ని స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు.
ఇంకా కొంచెం ఎక్కువ డార్క్ బాగా బ్లాక్గా ఉన్నాము అనుకున్నట్లయితే మన దగ్గర హెర్బల్ బాడీ లోషన్ ఉంటుంది, అది తీసుకోండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్, అది బెస్ట్. దీనికి మరీ డెప్త్గా వైటనింగ్ అవ్వదు, గ్లోయింగ్ అవుతుంది, వన్ షేడ్ ఫేర్ అవుతారు అనమాట. సో అంతే. మరి ప్రాపర్గా వైటనింగ్ కావాలి అంటే ఏం చేయాలి అని మీకు డౌట్ ఉంటుంది కదా, దానికోసం మీరు బాడీ లోషన్ని పర్చేస్ చేసుకోవచ్చు. నేను అది కూడా వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు మన ఛానల్లో, అండ్ డెఫినెట్లీ చేస్తాను. అండ్ లింక్ కావాలి అనుకున్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను లింక్. సో ఒకసారి మీరు ఆ బాడీ లోషన్, హెర్బల్ బాడీ లోషన్ని కూడా ఒకసారి చెక్ చేయండి.
సో గైస్ చూసేసారు కదా ప్రిపరేషన్ ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఉందో. ఫుల్ బాడీ గ్లోయింగ్గా అండ్ ట్యాన్ రిమూవ్తో వైటనింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మంచి ఈ గ్లోయింగ్ జెల్ని అస్సలు మిస్ అవ్వకండి. మీకు పాసిబుల్ ఉంటే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే just for two fifty rupees screen మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసేసుకోండి. సిఓడి ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి అంటే హ్యాపీగా మీరు ప్రిపేర్ చేసుకోండి. మేము ప్రిపేర్ చేసుకోలేము, మేము పర్చేస్ చేసుకుంటామన్న వాళ్ళ కోసం చెప్తున్నాను టూ ఫిఫ్టీ రూపీస్. సో ఏంటి అంటే ఇది మనకి గ్లో ఇస్తుంది అండ్ స్కిన్ మంచిగా షైన్ అవుతూ మెరుస్తూ మనం అప్లై చేసిన తర్వాత అండ్ మనం అబ్జర్వ్ చేస్తే అప్లికేషన్ ఆఫ్టర్ ఏంటి అంటే మంచి గ్లో కనిపిస్తుంది. సో ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేశాను కదా, ఇది నీట్గా అండ్ గ్లోసీగా స్కిన్ చాలా షైన్ అవుతూ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నేను అప్లై చేయలేదు. అండ్ ఇవి రెండింటికి మీకు డిఫరెంట్ కనిపిస్తుందో లేదో, నాకైతే బాగా కనిపిస్తుంది, స్మూత్గా ఉంది, ఇక్కడ కొంచెం డ్రైగా ఉందన్నమాట. సో అండ్ గ్లో వస్తుంది, స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఇంత ప్రాపర్ అండ్ ఎంత క్లియర్గా మీకు ఎందుకు చూపించాను అంటే మీకు అర్థమవుతుంది ఇందులో ఎలాంటి కెమికల్స్ ఏమీ లేవు అండ్ హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అని. అండ్ ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా కంప్లీట్లీ సేఫ్ అండ్ కిడ్స్కి కూడా యూస్ చేయొచ్చు, నో ఇష్యూ. హ్యాపీగా యూస్ చేయండి. మినిమం టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు కూడా ఈ బాక్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ గైస్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకున్నట్లయితే లైక్ చేసి మీకు ఫీల్ ఎలా అనిపించింది, ఈ గ్లోయింగ్ జెల్ అనేది బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీకు నచ్చింది, నిజంగా బాగుంది వీడియో అనిపిస్తే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటి అంటే ఓకే మీకు ఇలాంటి home remedies and with glow natural budget ఫ్రెండ్లీలో సింపుల్గా ఇంట్లో చేసుకునేవి కావాలి అండ్ నేను దీని రిలేటెడ్ వీడియోస్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. సో అందుకనే మీరు లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్ అని నాకు చెప్పండి. సో గైస్ మరొక నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Thanks for you watching. Keep smiling. Have a nice day. Bye.